నమస్తే, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితురాలు మన తనుష్క గారు. మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, మహాశివుడు భోళాశంకరుడు అని కూడా అంటూ ఉంటారు. అయితే చాలా మంది ఆ శివుడికి పరమ భక్తులు ఉంటారు. అయితే శివుడు భోళాశంకరుడు అని అందరికీ తెలిసినప్పటికీ కొన్ని కొన్ని ప్రత్యేకమైన నామాలతో, ప్రత్యేకమైన పూజలతో ఆయనని పూజించడం వల్ల ఆయన ఇంకా ప్రీతి చెందుతాడు అంటారు కదా. అలా ప్రత్యేకంగా శివుడి ప్రీత్యర్థం మనం చేయవలసిన ప్రత్యేకమైన నామాలు కానీ పూజలు కానీ ఏమైనా ఉంటాయంటారా?
తప్పకుండా ఉంటుంది మా. చాలా మందిలో ఏంటంటే కార్తీక మాసంలో వ్రతం ఉంటారు, కానీ కార్తీక మాసం దాని కాకుండా జనరల్గా సోమవారం రోజుల్లో, లేకపోతే ఏంటంటే ఆయనకు పర్టికులర్గా పూజ అనేసి పెట్టుకునే వాళ్ళు 48 రోజులు ఒక మండల పూజ పెట్టేసుకోవచ్చు. లేకపోతే శివరాత్రి తిథిలో కూడా ఈ పూజలు చేయవచ్చు. బట్ ఆయనని యాక్చువల్గా మనకు 16 ఐశ్వర్యాలు అట్లని మనం ఎప్పుడైనా కానీ ఒకరు బ్లెస్ చేస్తే కూడా అలానే చెప్తాం. అష్ట ఐశ్వర్యాలు కాకుండా 16 ఐశ్వర్యాలు ఉండాలని చెప్తాం. అంటే దాంట్లో మనకేమైతుందంటే ఈయన కూడా 16 నామాలతో పూజ చేస్తే ఆ 16 ఐశ్వర్యాలు మనకు లభిస్తుంది. సరే, ఇది ఎలా చేసుకోవాలి అంటే జనరల్ గా శివుణ్ణి వచ్చి చాలా వరకు ఏంటంటే దక్షిణామూర్తి రూపంలో, లింగోద్భవ రూపంలో, తర్వాత ఏంటంటే సోమాస్కందర్ అంటారు చూడండి, ఆ రూపంలో ఇలా మొక్కుతూ ఉంటాము. అది కాకుండా చంద్రశేఖరుడు. సో ఇట్లా మనం శివుణ్ణి అసలు మొక్కుతాం. కానీ ఈయనని పర్టికులర్ గా మనం 16 నామాలు అనేటప్పుడు ఆయనకు చాలా పవర్ఫుల్ మంత్రాలు ఇవి. అవి కాకుండా మనం అన్ని శివాలయం వెళ్ళి దర్శనం చేసుకున్న అంత ఫలితం పొందవచ్చు ఈ మంత్రాల వల్ల. సరే, ఈ మంత్రాలు మన ఇంట్లోంచే చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా మందులకు అంటే గుడికి వెళ్ళలేదు, శివాలయం వెళ్ళి దర్శనం చేసుకునే అంత మాకు అసలు వెళ్ళే శక్తి లేదు, లేదు వెళ్ళడానికి కూడా వీలు కాలేదు అనేవాళ్ళు కూడా ఇంట్లో శివలింగం అంటే మనం వచ్చే స్ఫటికంలో కానీ, లేకపోతే మామూలుగా ఇత్తడిలో కానీ, లేకపోతే శివలింగం చాలా వరకు ఏంటంటే ఇంట్లో పెట్టి పూజ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు అసలు పంచలోకంలో కూడా పెట్టేసుకుంటారు. కానీ ఇట్లా శివలింగంని పెట్టేసుకుని తర్వాత ఏంటంటే ఆయనకు మనం మామూలుగా అభిషేకం చేస్తూ ఉంటాం. ఆయనకు అభిషేక పీరియడ్ కదా, ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ 16 నామాలతో ఆయనకు అభిషేకం చేసి, అంటే మంత్రం చదివి ఆయనకు అభిషేకం చేసి బిల్వ పత్రాలతో అర్చన చేసుకుని ఆయనని మొక్కితే తప్పకుండా మన దేని గురించి కోరుకున్నామో ఆ ఫలితం అనేది ఆయన ఇస్తాడు. చాలా వరకు ఏంటంటే మనం అందరూ అనుకుంటారు కార్తీక మాసంలో చాలా వ్రతాలు ఉంటారు అసలు శివుడి గురించి. కానీ ఇది వచ్చి ఈ పూజలు వాళ్ళు ఎప్పుడు కావాలంటే చేసుకోవచ్చు. కానీ ఎక్కువ మందిలో ఏంటంటే శివరాత్రి తర్వాత సోమవారం అట్లా మొదలు పెట్టుకుని 48 రోజులు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మంత్రాల గురించి చెప్తాను. ఫస్ట్ మంత్రం ఏంటంటే ఓం శ్రీ వైదీశ్వరాయ నమః.
ఓకే, వైతీశ్వరాయ నమః అని మనం మొక్కాలి. అలా మొక్కుంటూ బిల్వపత్రంతో అర్చన చేయాలి స్వామివారికి. తర్వాత ఓం ప్రగదీశ్వరాయ నమః. ఓకేనా, ఇది రెండే మంత్రం. ఓం ప్రగదీశ్వరాయ నమః. తర్వాత ఓం కపాలీశ్వరాయ నమః. ఓకే, తర్వాత ఓం వెల్లీశ్వరాయ నమః అంటే శుక్రగ్రహం ఫలితం కూడా వచ్చేస్తుంది ఇక్కడ. తర్వాత ఓం మల్లీశ్వరాయ నమః. నెక్స్ట్ ఓం మునీశ్వరాయ నమః. తర్వాత ఓం విశ్వేశ్వరాయ నమః. నెక్స్ట్ ఓం సరభేశ్వరాయ నమః. తర్వాత ఓం అగ్నీశ్వరాయ నమః. నెక్స్ట్ ఓం సోమేశ్వరాయ నమః. అంటే సోమేశ్వరుడిని ఎలా మొక్కుతాం, చంద్రుడే కదా. ఓం సోమేశ్వరాయ నమః. నెక్స్ట్ ఓం కుంభేశ్వరాయ నమః. అవి కాకుండా ఏంటంటే ఓం సర్వేశ్వరాయ నమః. నెక్స్ట్ ఓం నందికేశ్వరాయ నమః. అవి కాకుండా ఓం సదాశివాయ నమః. నెక్స్ట్ ఓం సాంబ పరమేశ్వరాయ నమః అని ఈ 16 నామాలతో మొక్కుతే మన వచ్చి అన్ని శివాలయం మొక్కిన ఒక ఫలితం దొరుకుతుంది మనకు. అవి కాకుండా ఏంటంటే ఈ శివుడు నామం వల్ల ఏమైతుందంటే తను చాలా చల్లగా చూసుకుంటాడు. ప్రతి ఒక్క మనిషికి ఎన్ని కష్టాలు ఉన్నా అవి కూడా తొలగిపోతుంది. కానీ ఆయనకి ఏంటంటే మనం శివరాత్రి తర్వాత సోమవారం రోజుల్లో మొదలు పెట్టుకోవచ్చుము. కానీ 48 రోజులు చేసుకోవడానికి వీలైతుందంటే తప్పకుండా చేసుకోవచ్చు.
48 రోజులు మధ్యలో చిన్న చిన్న ఆటంకం వస్తే
అదిదే నేను కూడా అందుకే చెప్పడానికి వస్తున్నాను. అప్పుడు ఏమైతుందంటే ఎవరైతే ఇప్పుడు భార్య ఫాలో అవుతున్నారంటే వాళ్ళ గురించి అది కంటిన్యూ చేయడానికి భర్త చేయవచ్చు,
చేయవచ్చు. ఒకవేళ భర్త అంత సపోర్టింగ్ లేకపోతే
పిల్లలు లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ తోడు ఉన్నారంటే ఆ పూజని కంటిన్యూ చేసుకోవచ్చు.
చేయవచ్చు. ఒకవేళ లేకపోతే ఆ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు అంటారు.
ఎవరైనా అయితే చేసుకోవచ్చు ఉన్నా కానీ 48 అనేది ఒక పవర్ఫుల్ మండలం అన్నమాట. అది చాలా వరకు ఆ ఇంట్లో ఉన్న జెంట్స్ ఫాలో అవుతే ఇంకా మంచిది. 48 రోజులు కంటిన్యూగా చేశారంటే ఒక మండలం అనేది కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు ప్రతి ఒక్క గుడికి కూడా ఒక వైబ్రేషన్ వస్తుందంటే 48 రోజులు పూజ ఉండి ఆయనకి ఏంటంటే కుంభంతో అంటే కుంభంకి అభిషేకం అంటే అర్చనలు చేసి తర్వాత కలసాలు పెట్టి మొక్కిన తర్వాతనే పూజలు అంటే కుంభాభిషేకం నడిపిస్తారు. మీకు తెలిసే ఉంటది. ప్రతి ఒక్క గుడికి ఒక వైబ్రేషన్ రావాలి అంటే కూడా 48 రోజులు పూజ చేస్తారు. దానిదే ఒక మండలం, ఒక మండలం అంటారు.
మండల దీక్ష.
అలానే ఒక మండలం చేయడం చాలా గొప్ప విషయము. అందులో లేడీస్కు ఒకవేళ ఒక వారం రోజులు 5 రోజులు చేయడానికి వీలు కాకపోతే అసలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా చేయవచ్చు, ఆ పూజ కంటిన్యూ చేయవచ్చు ఆపకుండా. సో ఇదైతే చూసుకుని ఎవరు కానీ ఫాలో అయితే మంచిగా ఉంటుంది. వాళ్ళు దేని గురించి ఆ మొక్కున్నారో ఆ పనులు తొందరగా సెట్ అవుతుంది. సో ఇది మొక్కిన వాళ్ళకి ఆ ఫలితం అనేది తెలుస్తుంది. వాళ్ళు చాలా మందికి చెప్పుకుంటూ ఉంటారు. ఇంత ముందుగా కూడా మన వేరే ప్రోగ్రాంలో కూడా ఈ మంత్రాల గురించి చెప్పి ఉన్నాం, చాలా సంవత్సరాల ముందుగా కూడా చెప్పి ఉన్నాము.
వాళ్ళు ఎంత మంచిగా అయ్యారు. అసలు చెప్పాలంటే బెంగళూరులోంచి చాలా మందులు కాల్ చేసి ఉన్నారు అప్పట్లో, ఎందుకంటే ఎక్కువ శివుడిని మొక్కుతారు అక్కడ. సో చాలా వరకు మనకు అక్కడ నుంచి కాల్స్ కూడా ఎక్కువ టైమింగ్ వచ్చినాయి. అసలు మంచిగా అయ్యా మేడం, మేము చాలా బాగా ఫాలో అయినామని చెప్తూ ఉంటారు. సో అందరికీ కూడా అష్ట ఐశ్వర్యం లభించాలి. ఈ 16 నామాలతోనే అసలు శివుడు ఒక అంటే అనుగ్రహం మనకు తప్పకుండా పొందవచ్చమ్మా.
కానీ ఒక్కొక్క మంత్రం మీరు చదువుతున్నప్పుడు అమ్మా ఆ వచ్చే వైబ్రేషన్ ఉంది చూడండి, ఎంత బాగుందంటే పక్కనే ఉన్నాను కదా, అది బాగా ఇది నాకు తెలిసి విన్న వాళ్ళకు కూడా ఆ ఫీల్ వచ్చేస్తుంది డెఫినెట్ గా, చాలా బాగుంది. అయితే అమ్మా ఇది మొదలు పెట్టాలి అన్నప్పుడు దీనికి ముందుగా నియమ నిష్టలు ఏమైనా ఉంటాయా? ఏ రోజు మొదలు పెట్టాలి, ఏ తిథిని మొదలు పెట్టాలని ఏమైనా ఉంటుందంటారు?
అవునమ్మా, ఇప్పుడు ఇది వచ్చి ఇష్టమైన రోజు ఆయనకు సోమవారం కాబట్టి సోమవారం మొదలు పెట్టవచ్చము. అవి కాకుండా తిథి చూసారంటే అసలు శివరాత్రి తిథి అంటే శివుడికి ఇష్టమైన తిథి శివరాత్రిగా ఆ రోజు. అంటే తిథి అంటే జనరల్ గా అది తిథి కాదు, యాక్చువల్ గా శివరాత్రి రోజు. మనం మామూలుగా ఏంటంటే శివరాత్రి రోజు ఆయనని వచ్చి మొక్కుతాం. అంటే తిథి అనేది మనకు వచ్చి నార్మల్ గా చూసామంటే చతుర్దశి తిథిలో వస్తుందన్నమాట ఎక్కువ శివరాత్రి అనేటప్పుడు. అప్పుడు ఆ శివరాత్రి తిథి అంటే శివరాత్రి రోజు మనం మొక్కుతే చాలా మంచిది. ఎక్కువ ఏంటంటే సోమవారం రోజుల్లో చాలా మందిలో ఏంటంటే శివుడి గురించి ఉపవాసం ఉంటారు. అంటే మనకు వచ్చి ఏంటంటే శివుడికి పెద్దగా మనం అన్ని అంటే మన ఇంట్లో ప్రసాదాలు చేసి నైవేద్యం పెట్టాలని కూడా ఆయనకి ఏం పెద్దగా ఇష్టం ఉండదు. ఆయనకు చిన్నగా మన వల్ల వీలైనంత ఒక చిన్న ప్రసాదం పెట్టినా కూడా చాలు, ఏదైనా డ్రై ఫ్రూట్స్ పెడితే కూడా చాలు, సింపుల్ గా చేస్తే కూడా తన ఇష్టంతో తీసుకుంటాడు. ఆయనకు ఒక భక్తితో తప్పించి మన ఊరికి అవన్నీ చేయడం అన్ని కాదు. ఆయన ఏంటంటే జనరల్ గానే ఆయన మశానంలోనే ఉంటాడు. ఆయనకు పెద్దగా ఇట్లా అన్ని ఇది చేసుకొని నేను ఇలా అలంకరణతో ఉండేది కూడా ఆయన ఏం పెద్దగా లేదు. కానీ ఆయనకు భక్తితో మనం చేయడం వల్ల చాలా మంచిగా ఉంటుంది. అసలు తొందరగా మనకేమైతుందంటే ఫలితం ఇస్తాడు శివుడు. ఆయన భోలాశంకరుడు అంటాం కదా, అసలు అంత ముందుగా చూడండి అసురుళ్ళు కూడా వెంటనే ఆయనకు
ఇచ్చేస్తాడు కదా, అదే భస్మాసురుడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి. కానీ మళ్ళీ ఆయన అంటే ఎవరిని ఎక్కడ సెట్ చేయాలో సెట్ చేసేస్తాడు.
దాన్ని సరి చేసుకుంటాడు. కానీ ఆయన ఒక ఓకే వాళ్ళకి ఒక బ్లెస్సింగ్స్ ఇచ్చినా దానివల్ల ఏదో ఒక మంచి జరుగుతుంది.
జరుగుతుంది డెఫినెట్ లోక కళ్యాణార్థం.
ఇప్పుడు ఒక అంతే కదా అసలు. అంటే ప్రతి ఒక్క విషయంలో చూడండి, ఇప్పుడు దేవుడితో పాటు అసురులు కూడా పుట్టారు. ఓకే, అలా ఉన్నప్పుడు ఎందుకంటే అసురులు లేకపోతే దేవుడికి విలువ ఉండదు అక్కడ.
అదే
ఇప్పుడు మన అసురుడిని అట్లా సంహారం చేసినప్పుడే సుర సంహారం చేస్తే అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి వాల్యూ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు లేకపోతే దేవుడి గురించి మనం ఎంత తెలుసుకుంటాం?
ఇది మంచి ఇది చెడు అని ఎప్పుడు తెలుస్తుంది? చెడు ఉన్నప్పుడే మంచికి వాల్యూ పెరుగుద్ది, అంతే కదా.
ఆ చెడు ఉన్నప్పుడు అంతే అంతే అంతే.
చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారమ్మా, thank you so much. నమస్తే అమ్మా.
నమస్తే.
ఎస్, చూసారు కదండి, మరి నిజంగా ఎప్పుడు కూడా నిత్యము సిరి సంపదలతో మనం వృద్ధి చెందాలి, మనకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరాలి అంటే మహాశివ భక్తులందరికీ ఈ వీడియో ఒక అద్భుతమైన మంచి అవకాశం అనే చెప్పాలి. అండ్ శివ భక్తులందరికీ అంటే ప్రతి ఒక్కరికి కూడా అంటే పూజించాలి, నాకు ఇవి కావాలనుకున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా శివ భక్తులకు మాత్రం మరి శివుణ్ణి ఈ 16 నామాలతో ఇలా కనుక పూజిస్తే ఖచ్చితంగా మీ ఇంట సిరుల వర్షం కురుస్తుందనే చెప్తున్నారు. సో డెఫినెట్గా ఒక మంచి రోజు చూసుకుని మంచి రోజు సోమవారము ఈ 48 రోజుల మండల దీక్షను మొదలు పెట్టేయండి. జీవితంలో అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. నమ్మండి, నమ్మి మొదలు పెట్టండి, అంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ గా ఒక్కసారి జాతక పరిశీలన చేసుకుని మన జాతకానికి తగ్గట్టుగా రెమెడీస్ కనుక తీసుకుంటే మరింత ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఆ మీ జాతకానికి తగ్గ రెమెడీస్ మీకు కావాలి, తనుష్క గారి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్తే.